కాదుల్లా, నాకు అసలే అర్థం కాదు. చీరలు గాజులు వేసుకుంటే శాతగానోళ్ళు అన్నట్ట, లేకపోతే అదో అవమానమా, అల్కదక్కువతనమా? ఆహా, నాకు అసలే అర్థమైతలేదు. చీరలు గాజులేమన్నా సర్కార్ బ్యాన్ చేసిన వస్తువులా? మొగోలు మొగోలు విమర్శించుకునేటందుకు వేరే మాటలే దొరుకుతలేవా? చీరలు గాజులు పంపిస్తున్నా వేసుకోనంటే ఏందన్నట్టు? అసలు మీరు చెప్పుండ్రుల్లా గదా అని అర్థమైందో. అగో దినాం నిమ్మలంగా వార్తలు చెప్పే జోర్దార్ గౌరెందుకు గియాల గింతగానం గరం అవుతున్నది అని పరేషాన్ అవుతున్నారా? హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్న పని చూస్తే మీరు కూడా బరాబర్ గరం అవుతారు.
పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు, వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్మున్నుంటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. ఇటు పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు, వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్మున్నుంటే మొగోన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి.
చూసిన అరుల్లా కారు పార్టీకేంచి చెయ్యి పార్టీలకు జంపైన 10 మంది ఎమ్మెల్యేలట గా చీరలు కట్టుకొని గాజులు పెట్టుకోవాలనట, రాజకీయం చేస్తే మొగోన్ల లెక్క చేయాలనట. ఇక మరి కౌశిక్ రెడ్డి అన్న ఏమనుకుంటున్నాడో గాని రాజకీయంలో మొగోళ్ళేంది ఆడోళ్ళేంది, ఎవరు చేసినా రాజకీయం రాజకీయమే కదా. మొగోన్ లెక్క రాజకీయం చేయాలి అనంటే ఆడోళ్ళు గంత అల్గదక్కువల లెక్క కానత్తున్నారా నీకు? ఆడమొగ అనేది జెండరే. నువ్వు నీకు నచ్చిన బట్టలు ఎట్లేసుకుంటున్నావో ఆడోళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన బట్టలు అట్లనే వేసుకుంటున్నారు. ఆడోళ్ళ బట్టలు పంపిస్తున్నా మొగోళ్ళ లెక్క రాజకీయం జయ్యుండ్రి అని మాట్లాడితే నువ్వు పెద్ద మొగ లీడర్ వన్ ఫీల్ అవుతున్నావా ఏంది అని పబ్లిక్ తోటి పాటు మస్తుగా గరమైతున్నారు చెయ్యి పార్టీ మహిళా లీడర్లు.
గాజులు పెట్టుకున్నటువంటి మహిళలు, చీరలు కట్టుకున్నటువంటి మహిళలు చాతగాని వాళ్ళని అనుకుంటే నీ ఇంట్లో కూడా నీ బిడ్డ ఉంది, నీ భార్య ఉంది, నీ తల్లి ఉంది, వాళ్ళు కూడా గాజులు చీరలు పెట్టుకొని తొడుక్కొనే బతుకుతా ఉన్నారు. కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్కి వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ఓష్ని చెప్పు చూపెట్టుకుంటా వార్నింగ్ ఇచ్చింది కదా చెయ్యిపాటి మహిళా లీడర్ శోభక్క. ఇంకో తాప ఎవలన్నా ఆడోళ్లను కించపరిచినట్టు మాట్లాడితే గిదే కథ ఉంటది అని మస్తుగా గరమైంది శోభక్క. అవు కదా నుల్లా, గది నిజమే కదా. పార్టీ మారిన లీడర్ల మీద కోపం ఉంటే చట్టపరంగా పార్టీ పరంగా వాళ్ళ తప్పులను చూపెట్టుకుంటా మాట్లాడలే గాని నడిమిట్ల ఆడోళ్లను అల్కదక్కో చేసుడేందుల్లా. మరిగప్పుడు ఎలక్షన్ల ఆడోళ్ళైన కౌశిక్ రెడ్డి ఇంటామె బిడ్డ దండం పెడితేనే కదా జనాలు ఓట్లేసి గెలిపించింది గీనెను అని మస్తుగా గరమైతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్. అధికారంలో ఉన్నప్పుడు కంటే అధికారంలో లేనప్పుడే మస్తు బిజీ ఉన్నాడు కదా ఏపీ పాత సీఎం జగనన్న. ఇప్పుడు ఇంకా ఎక్కువ బిజీ అయ్యేటట్టున్నాడట. అయితే సర్కార్ను ప్రశ్నించుట్లను జనాలను పరామర్శించుట్లను కాదు, జైలుకు పోయొచ్చుట్ల. అగో జగనన్న జైలుకు పోవుడేంది, గప్పట్లనే చాలా నెలలు జైలు నుండి బయటకు వచ్చిండు కదా అని పరేషాన్ అవుతున్నారా? నేను గట్ల ఎందుకన్నానో చూద్దాం నడువురిగా. గప్పట్ల బాబుసారును జగనన్న జైల్లో పెట్టించినట్టు గిప్పుడు బాబుసారు జగనన్నను జైల్లో పెట్టిస్తున్నాడా ఏంది అని పరేషాన్ అయినరు కదా పైన యాంకర్ పార్టీ చూసి. గా ముచ్చట గురించి ఏ ముచ్చట బయటికి రాలే గాని జగనన్న అయితే జైళ్ళ సుట్రంగా తిరిగే కార్యంలో మస్తు బిజీ అవుతున్నాడట. ఎలక్షన్ల నాడు ఈవీఎంను వలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి నెల్లూరు జైలుంటే గా నడమవై పరామర్శించచ్చిండు కదా జగనన్న. సైకిల్ పార్టీ ఆఫీస్ మీద దాడి కేసుల అరెస్ట్ అయి గుంటూరు జైలున్న మాజీ ఎంపీ నందిగాం సురేష్ అన్నను కలిసి ములాఖతయిండు జగనన్నియాల. బాబుసారు కావాలనే అక్రమ కేసులు పెడుతున్నాడు పంకపాటోళ్ల మీద అని గరమైండు జగనన్న.
ఈరోజు సురేష్ కానీ, లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ, వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉండవా? ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తే తెలీదా?
ఆ కేసు ఈ కేసులని అన్ని కేసులు దోడుతున్నది కూటమి సర్కార్ ఏపీలా. దాంట్లో పంకపార్టీ లీడర్లు చాలా మందే ఉన్నారట లిస్టులా. గిప్పటికైతే ఇద్దరిని కలిసి ధైర్యం చెప్పిండు జగనన్న. గీ లిస్టు ముంగట ముంగట ఇంకా పెరుగుతది కావచ్చు. ఇక గీ 5 ఏండ్లు జగనన్న గీ ములాఖతుల్లనే మస్తు బిజీ అయ్యేటట్టున్నాడు. పంకపార్టీ లీడర్లు అరెస్ట్ అవ్వుడు, జగనన్న పోయి పరామర్శించుడు, గిదే కథ ఉంటది. ఇక సరే సొంత పార్టీ లీడర్లు జైర్లుంటే పరామర్శించత్తే తప్పేం లేదు గాని ఓ దిక్కు వరదల పబ్లిక్ అరి గోసపడుతుంటే గాడికి ఏదో ఎట్టిపోయినట్టు పోయిన జగనన్న పార్టీ లీడర్లు జైలుంటేనైతే బాధతోటి పోయిండు. ఇప్పుడు లీడర్ల తానకంటే జనాల తానకు పోవుడే ముఖ్యం కదన్నా అని అంటున్నారు జగనన్న ములాఖతులను చూస్తున్న కొందరు పబ్లిక్. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి అంటే లీడర్ల కంటే ఎక్కువ జనాలే టెన్షన్ పడతారు.
అగో గదేంది, పోటీ చేసేది లీడర్లు కదా, గెలుతామో ఓడతామో అని గాలే కదా గాయగాయ కావాల్సింది అని అంటారా? మరి పైసలు వంచేది లీడర్లే కదా, గాలు వంచుతారో లేదో, పంచితే ఎంత వంచుతారో, ఎవరికిస్తారో అని మస్తుగా టెన్షన్ పడతారు పబ్లిక్. ఇక బీరు బిర్యానీ వేరే, ఎలక్షన్లు ఉన్నన్ని దినాలు గిదే టెన్షన్ పడతారు చాలా మంది పబ్లిక్. అయితే గట్ల బీరు బిర్యానీ కోసం పైసల కోసం చూసే పబ్లిక్కు పంచే లీడర్లకు గీ వార్త అయితే కొరకాసు తీసి కాల్చినట్టే ఉంటది. మరి గంతగరమైన ముచ్చటేందో చూసిరా పొరిగా. అగ్గో చదువచ్చినోళ్ళు మంచిగా చదువుకోన్రి, చదువు రానోళ్ళు చదువచ్చినోళ్ళ తానకు పోయి మళ్ళా మళ్ళా చదివిపించుకోర్రి, ఎందుకంటే గది గంత ముఖ్యమైన ముచ్చట కాబట్టి. సరే ఇప్పటికైతే మేమే చదువుతున్నాం, మంచిగి నుండ్రి. ముంగట సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, దాంట్లో పోటీ చేసేటోళ్ళు పోటీ చెయ్యుండ్రి. కానీ ఊరి పబ్లిక్కు తాగుపిచ్చి తినిపిచ్చి ఓటుకు నోట్లిచ్చి ఎంబడ తిప్పుకొని తాగుబోతులుగా తయారు చెయ్యకుండ్రి. రాజకీయాలు చెయ్యాలనిపిస్తే నియత్గా చేసుకోండ్రి, అంతేగాని మేం పైసలు పంచుతాం ఓట్లేపించుకుంటా అంటే నడవది. మీ గంతగానం పైసలను మందు లెక్క వారబోయాలనిపిస్తే ఊరికేదైనా మంచి పని చెయ్యుండ్రి అని మంచి మాటలు చెప్పిండ్రు గీ ఫ్లెక్సీల. ఏహే గిసుంటి మస్తుగా చూసినాం, గిసుంటి ఉడత ఊపులకు ఎలుక ఎగురుడుకు భయపడతామా అని ఏ మోతెవరన్నా పైసలు మందు వంచుడో చేస్తే పోలీసోళ్ళకు పట్టిత్తాం అని కొసకు వార్నింగ్ కూడా ఇచ్చిర్రు మైబాద్ జిల్లా కే సముద్రం మండలం బిచ్యానాయక్ తండాలున్న యూత్ పిలగాన్లు.
ఈ విధంగా అయితే భవిష్యత్ తరాలకు ముప్పు అనుకొని ఈ విధంగా చిన్నపాటి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది.
అభ్యర్థుల మంచి ఎవరైతే మంచి చేస్తారో ఎవరైతే చేయరో వాళ్ళని చూసి ప్రజలందరూ ఎన్నుకోవాలి. మేము ఈ గ్రామంలోనే నివసిస్తున్నాం కాబట్టి ఎవరైతే ఎక్కడ తాగుతున్నారో ఎక్కడైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. ఇలానే పాటిస్తే వాళ్ళ మీద కఠిన చర్య జరుగుతుంది.
ఇన్నారు కదా పిలగాళ్ళ మాటలు కూడా. పైసలు వంచే లీడర్లే కాదు, గవి తీసుకునే పబ్లిక్ కూడా పైలం. మరి యూత్ అనుకుంటే ఏదైనా అయితది. ఊరి కోసం గింత మంచి ఆలోచన చేసిన గీ పిలగాండ్లనైతే తారీఫ్ చేయాల్సిందే. కానీ రాజకీయాలంటేనే పైసలతోటి కట్టుకునే పదవుల బిల్డింగ్ ఆయే. మరి గివీళ్ళ ఆలోచన సక్సెస్ అవుతుందో లేదో గాని అన్ని ఊళ్ళ యూత్ కూడా గిట్లనే ఆలోచన చేస్తే మంచిగుంటది. చూద్దాం, గా రోజులు కూడా అత్తే కావచ్చు. ఆ పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకున్నాం గానీ మరి రాముల తాత ఇంకా రాలే కదా, ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకొని వద్దాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
దారా దా, ఒక్కరోజు కాదురా, నెల రోజులుండు, ఏడాది ఉండు. అరే నీకు బుక్కెడు బువ్వ పెట్టేందుకు కారు వారా నాకు. ఇక అంతలా అయితే నువ్వు ఊళ్ళే కూలోని ఆలో చేసుకుంటానైనా బతుకు, కానీ నువ్వేం నారాజు కాకు బిడ్డ, నువ్వు అసలే రంది పెట్టుకో కాగు, నేను కుర్చీలు పట్టుకొత్తా. అరే ఎట్లనో తీరుగా బతుకుతాం, కానీ నువ్వు అత్త రంది పెట్టుకుని తెస్తారా వీడ కూర్చో.
తాను దూర సందు లేదు మెడకో డోలన్నట్టు ఇంటికి ఆయమన్న చుట్టాలు ఇద్దరు ముగ్గురు అత్తేనే ఉండేటందుకు చోటు లేదు. ఈయనట అన్నను ఏడాదైన ఇంట్లో ఉంచుకుంటాడట. ఇవన్నీ ఏతులు నీకు అవసరమానే తాత?
ఏయ్ ఏమో లోపల లోపల గులుగుతానం ఏందా రేవు తక్కువదానా? మా పల్లెలల్లా ఇండ్లు చిన్నగా ఉంటాయి కావచ్చు, కానీ మా పల్లె మనుషులల్లా హృదయాలు విశాలంగా ఉంటాయి. అదే మీ పట్టణాలల్లో ఇండ్లు విశాలంగా ఉంటాయి, వాళ్ళ హృదయాలు మాత్రం ఇరుకుగా ఉంటాయి కారా?
ఓ గిసుంటి చెప్పుమంటే పొద్దంతా చెప్తావు గాని ఇంతక అన్నకి ఏమైందని గంతగానం ధైర్యం చెప్తున్నావు చెప్పు. కొంపదీసి పెళ్ళంతోని లొల్లి గిట్ల పెట్టుకొని వచ్చిండా ఏంది అన్న?
అరే ఎప్పుడు చూడు ఈ పెళ్ళం మొగల పంచాలు తప్ప నీకు ఏరే యావే ఉండదు. అరే రేవు తక్కువదానా మేలోరు వందానా?
తుంట కొక్కులు ఎక్కుండి పొద్దంతా ఫుట్టుగా తాగేటోళ్ళకు గా పంచాదులు కాకుంటే ఇంకేం పంచాదులు ఉంటాయే మరి?
రేవు తక్కువదానా, వీడు మన ఊళ్ళో ఓ 5-6 ఏళ్ళ కిందట ఉన్నప్పటి ముచ్చట అది. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఒక మంచి ఇల్లు కొనుక్కొని పెళ్ళం పిల్లలతోటి అక్కడనే ఉంటాండి అంచను ఎరికారా నీకు?
మరి గా అన్నెందుకు గంతగానం రందితోనున్నాడు, నువ్వెందుకు గంతగానం ఓదార్చుతున్నావు?
రేవంతాల్ సార్ సర్కారు మొదలుపెట్టిన హైడ్రాల హైదరాబాద్లో వీడు కట్టుకున్న ఇల్లును కూడా కూలగొచ్చిరట పిల్ల. కనీసం ఇంట్లున్న సామాన్లు కూడా చదువుకొని వెళ్ళలేదట పాపం బిడ్డంది. అందుకే తట్ట బుట్ట చదువుకొని మళ్ళీ మన సొంతూరికే వచ్చిండు. ఊకోరా వెనుకటేసు ఊకోరా అంది పెట్టుకోకు.
అవునే పాపం, హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలల్లో ఇండ్లు కోల్పోయిన చాలా మంది పబ్లిక్ పుట్టెడు దుఃఖంతోని తన్లాడుతున్నారే.
అరే అది కాదు పిల్ల, ఇల్లు అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక పెద్ద కళ. అసొంటి కళను కండ్ల ముంగట్టిన కూలగొడతా అంటే వీళ్ళు ఎంత దండలాడి ఉంటారు చెప్పు. అది కాదు మరి మీ ఇల్లు కూలగొడతామని కనీసం ఒక్క మతలా కూడా చెప్పలేదట వీళ్ళకు. ఇదేనా ఈ సర్కారు పద్ధతి?
అవునే, చాలా మంది గిదే మొత్తుకుంటున్నారు, కనీసం మాకు నోటీసులు కూడా ఇత్తలేరు అని. కానీ చట్ట ప్రకారం బఫర్ జోన్లలో కానీ FTL పరిధిలో కానీ నాలాల మీద ఉన్న అక్రమ కట్టడాలను సర్కార్కు కూల్చే హక్కున్నదటనే. అందుకే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతున్నది కావచ్చు.
సరే పేదోళ్ళ ఇళ్ళని అంటే ఈ తీరుగా కూలగొడతారు. మరి లీడర్ల చుట్టాలకు నోటీసులు ఇచ్చి కూడా ఇంతవరకు వాళ్ళ ఇళ్ళ జోలికే పోతలేరట. మరి అదేం పద్ధతి అన్నట్టు చెప్పు.
ఏమో ఆ సంగతి అయితే నాకు తెలియదు కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ అయితే ఈ ముచ్చట్ల వెనకకు తగ్గేదే లేదంటున్నాడు. మరి
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అయ్యా, ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇలా FTL కానీ బఫర్ జోన్లో కానీ నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
చూసినావా అయ్యే, మీరు కోర్టు కన్నా వనరు ఏమన్నా చేసుకోండి, కూలగొట్టుడైతే పక్కా అని అంటున్నాడుగా అదే సీఎం సారు.
సర్కారు చేస్తున్న ఈ పనిని చూసి మెచ్చుకోవాలనో లేకపోతే ఇల్లు కోల్పోయిన వీళ్ళని చూసి బాధపడాలనో అర్థమైతలేదు. ఇక వీడైతే 40-50 లక్షల రూపాయలు బ్యాంకులో లోన్ తీసుకొచ్చుకొని కట్టుకున్నాడు ఆ ఇల్లును. మళ్ళీ అదే ఇల్లును కళ్ళ ముంగట కూలగొచ్చిరి. ఇప్పుడు ఆ బ్యాంకులో లోన్ ఎవడు కట్టాలి, వీడు ఏ ఇంట్లో ఉండాలి చెప్పు, వీని కర్మ ఎవ్వలకు చెప్పుకోవాలి. ఇక
ఏం చేస్తామే మరి, ఒక మంచి పని చేయాలంటే కొంతమందికి అన్యాయం జరుగుతుంది, తప్పదు మరి.
తప్పది అని నువ్వు నేను మాట్లాడుకుంటేందుకు మంచిగానే ఉంటుంది. కానీ పోయిన సర్కారులేమో ఆ పర్మిషన్లు ఇచ్చే, ఇప్పుడు వచ్చిన సర్కారేమో ఆ ఇళ్ళను కూలగొట్టబట్టే. మరి ఆ పాపం ఎవ్వరిది? పాలకులది కాదా? ఆ పర్మిషన్లు ఇచ్చిన అధికారులది కాదా? అంటే పాపమేమో వాళ్ళు చేస్తారు, శిక్షనేమో వీళ్ళు అనుభవించాలా ఇల్లు కోల్పోయి? ఇదేనా పద్ధతి? ఇదేనా తరీకా?
అవునే, చాలా మంది ఇండ్లు కోల్పోయిన వాళ్ళు గిదే మొత్తుకుంటున్నారు. అప్పుడే గీ జాగలల్లో ఇల్లు కట్టుకునే అర్హత లేదంటే మేము కట్టుకోకపోదుము, అసలు ఈ జాగల్లే మేము కొనుక్కోకపోదుము అని మొత్తుకుంటున్నారే.
కాదా మరి? మున్సిపాలిటీ వాళ్ళు ఏమో పర్మిషన్లు ఇచ్చిరి, బ్యాంకు వాళ్ళు ఏమో అప్పులు ఇచ్చిరి, ఇప్పుడు వచ్చిన సర్కార్ ఏమో ఆ ఇళ్ళను కూలగొట్టబట్టిరి. మరి అప్పుడు ఆ అప్పులు ఎవరు కట్టాలి? ఇల్లు కోల్పోయిన ఈ జనాలు ఏడ బతకాలే చెప్పు, నువ్వే చెప్పు.
10 మంది పాపం తల పిరికెడన్నట్టు ఎవడో కబ్జాదారు అమ్మిన ప్లాట్లను కొన్నందుకు వీళ్ళు అనుభవించాల్సి వస్తున్నది. ఎవలేం చేస్తారు చెప్పు?
చెప్పేది లేదు, చేసేది లేదు. ఇప్పటికైనా సర్కారు ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికే ఇండ్లు కోల్పోయిన వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి. అట్లనే ఇప్పుడు మళ్ళీ ఇండ్లు కూలగొట్టబోయేటోళ్ళకు ఏదన్నా పునరావాసం ముందుగానే కల్పించి అప్పుడు ఆ ఇండ్ల సంగతి చూసుకోవాలి. లేకుంటే ఏం చేయకుంటేనే, ఏం ఆదరువు చూపెట్టకుంటేనే మా ఇష్టం ఉన్నట్టు ఇండ్లు కూలగొడతామని అంటే జనాలు ఊరుకుంటారా? ఏకంగారా ఏదో నాటికి?
అరే నీ అవ్వ, వాళ్ళు కట్టిందే అక్రమ కట్టడాలంటే గా జనాలంతా ఏకమై ఏం చేస్తారే?
అరే అవి అక్రమ కట్టడాలు అన్న సంగతి అది వరకు పాలించిన సర్కార్లకు తెలియదా? ఆ పర్మిషన్లు ఇచ్చిన అధికారులకు తెలియదా? ఇప్పుడు వచ్చిన సర్కారుకు కూడా తెలియదా? ఇప్పుడు మేము వచ్చి మా ఇష్టం ఉన్నట్టు ఇండ్లు కూలగొడతాం, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాం అని అంటే కోట్ల ఇల్లు చేసే ఇండ్లు కూలిపోయినాక వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏం చేసుకుంటారు చెప్పు? ఇది తరీకా ఏనన్ను ఉన్నదా ఇది?
సరే సరే, గవన్నీ ముచ్చట్లు సర్కారు చూసుకుంటది. కానీ గా అన్న ఇల్లు పోయిందన్న రందితోని ఎప్పుడు తిన్నాడో ఏం పాడో, ఇంట్లోకి తీసుకుపోయి గింత కూడన్న పెట్టుపోవే.
అరే మరి చెప్పాను, అరే వెనకటేస్తూ ఇంత తక్కువ తిందు పారా పా పా.
ఏం తిండో తిండి సెర్ల సేర, నా కొడుకు బిడ్డ రోడ్ల మీద ఉన్నారు హైదరాబాద్లో.
అయ్యో కొడుకా, ఊకోరా ఊకోరా, మీ ఉసురు పంచుకున్న వాళ్ళు ఏం బాగుపడతారా? ఇన్నొద్దులు ఆ ఇల్లే సర్వస్వం అనుకొని బతికిన మీ బతుకులల్లో మన్ను కొట్టబట్టే కదరా. అయితే పాప ఓ బుక్కెడంత బువ్వ తిందు పారా పా పాప.
ఏమద్దు
అరే పారా, ఇంత తిందు పారా.
చూసినారుల్లా, చెరువులను ఆక్రమించుకున్నారు కాబట్టే వరదలత్తున్నాయి. ఏదేమైనా ఎవ్వరు అడ్డం పడ్డా హైడ్రాతోని అన్నిటినీ కూల్చుడే అని సర్కారోళ్ళు చెప్తున్నారు. ఇంకో దిక్కు పైసా పైసా కూడబెట్టి కట్టుకున్న ఇండ్లు కండ్ల ముంగట్నే కూలగొడుతున్నారని కొందరు పేదలు కన్నీళ్లు పెడుతున్నారు. చూడాలి మరి హైడ్రాతోని ఇండ్లు కోల్పోయిన పేదోళ్లకు సర్కారోళ్ళు ఏ తీరుగా న్యాయం చేస్తారో, చెరువులను కబ్జా పెట్టిన పెద్ద పెద్దోళ్లకు ఎట్లా బుద్ధి చెప్తారో. ఇక ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారుగా.
పర్యావరణం ఖరాబ్ కాకుంటుండనీకి గిప్పటికే శానా జాగల్లా ఎకో విగ్రహాలనే పెట్టుకొని పూజలు చేస్తున్నారు కదా భక్తులు. ఇక అట్లనే కామారెడ్డి జిల్లాలున్న గీళ్ళు కూడా గట్లనే వెరైటీగా గవ్వలతో తయారు చేసి పెట్టిండ్రు గణపతిని. అంతకు మొదలు మట్టి గణపతులు కొబ్బరికాయలతోని చేసిన గణపతులకు 9 వదులు పూజలు చేసి మొక్కులప్ప చెప్పుకున్నారట. కానీ గీ తాప వెరైటీగా 80 కిలోల గవ్వలను కోల్కతాకెంచి తెప్పించి ఆడున్న కళాకారులతో ఏపిచ్చిండ్రట గిట్లా. ఇక గీ గవ్వల గణపతి చుట్టూతా 1101 మట్టి విగ్రహాలను కూడా పెట్టుకొచ్చి పూజలు చేస్తున్నారు. ఇక ప్రతేడాది గిట్లనే తీరొక్క గణపతులను తయారు చేసి పెట్టే వరకు చుట్టుముట్టున్న పబ్లిక్ అందరూ చూడనికి మస్తు లైన్లు కడుతున్నారట. అన్ని ఊళ్ళల యూత్ కూడా గిట్లనే కెమికల్స్ తోని తయారు చేసిన గణపతులను కాకుండా ఎకో ఫ్రెండ్లీ గణపతులను చేసినట్టయితే కాలుష్యం అనేది ఉండది పోన్రి అని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే గీ నడుమ కలకత్తా ఆర్జీకర్ దావకల్లో జరిగిన ముచ్చట మీద కూడా థీమ్ గణపతిని తయారు చేసి పెట్టిండ్రు ఇంకొందరు భక్తులు. కోర్టులు, లాయర్లు, పోలీసోళ్ళు ఆర్జీకర్ ఘటనపై న్యాయం చేత్తలేరు. ఇక తప్పు చేసినోళ్లను నువ్వే గట్టిగా శిక్షించాలే దేవుడా అన్నట్టే కాలేజీ బంగ్లా మీద గణపతిని తయారు చేసి పెట్టిండ్రు గిట్లా. ఇగో గిడ చూసిండ్రా, గిడున్న బ్రిడ్జి మీదకెంచి నడుచుకుంటొత్తున్న పెద్ద మనిషే వాగు మీద దీన్ని కట్టిండట. చేసేదేమో వ్యవసాయం పని, కానీ పట్టు వదలని విక్రమార్కుని లెక్క ఆడున్న వాగు మీద గీ తిరగ బ్రిడ్జిని కట్టిండు మెదక్ జిల్లా టేక్మాల్ కాడున్న రాములు అనే గీ రైతు. ఆనకాలం వచ్చిందంటే చాలు గిడున్న వాగు దాట రాకుండా పొంగి పోతున్నదట గిట్లా. ఇక దినాం పొలం కాడికి పోవాలంటే వేరే ఊర్ల మీదికెంచి 4-5 కిలోమీటర్లు నడుచుకుంటా పోవాలన్నట. ఆనకాలం వాగు చేయబట్టి మస్తు తిప్పలైతున్నది. బ్రిడ్జి సౌలతులు చేయాలని ఆఫీసర్లకు ఎన్ని మలుగలు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదట. గందుకే గీ పెద్ద మనిషి సొంత పైసలతోని మరీ గీ బ్రిడ్జిని తయారు చేసిండు గిట్లా. అంతకు మొదలు ఏడాది కింద కరెంటు పోళ్లను నిలబెట్టిండ్రట. ఇక అటెనకల కొడుకును పట్టుకొని 15 రోజులు కట్టబడి గీ బ్రిడ్జిని కట్టిండ్రట. ఇక గిప్పటిదాకా 1,60,000 మీదనే ఖర్చు పెట్టిండ్రట.
డిగ్రీ కంప్లీట్ అయిపోయినాక ఇక వ్యవసాయంలోకే తీసుకున్నాం మా పిల్లలకు. పిల్లలు తీసుకున్నాక వాళ్ళ నీళ్ళకి వచ్చే మూమెంట్ లేదు కదా, కాబట్టి ఎట్లా చేద్దాము ఎట్లా చేద్దాము అని ఆలోచించి మా కొడుకు నేను ఒక 15 రోజులు కష్టపడి ఇది రెడీ చేసుకున్నాము. పైసలు గిట్ట 1,60,000 దాకా సామాన్ తీసుకొచ్చి ఐరను రేకులు అన్నీ తీసుకొచ్చుకొని మా కొడుకు నేను చేసుకున్నా.
గదన్నట్టు ముచ్చట. మొత్తానికి గీన పొలానికి ఓనికి వేసుకున్న బ్రిడ్జి చుట్టుముట్టున్న రైతులకు కూడా మస్తు పాయిదా అయిందట. ఇగీన చేసిన పనికి ఆడున్న రైతులందరూ మస్తు సంబరపడుతున్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారని ఎవలన్నారో గాని గీ రైతన్నం చూస్తే నిజమే అనిపిస్తున్నదుల్లా. హైడ్రా పేరు మీద పట్నంలో అక్రమ కట్టడాలను మొత్తం కూలగొడుతున్నారు కదా కాంగ్రెస్ సర్కారోళ్ళు. కమిషనర్ రంగనాథ్ సార్ ఆధ్వర్యంలా కూలగొట్టే పనులు మొత్తం రువ్వడి మీదనే అవుతున్నాయి పట్నంలా. గిప్పటిదాకా చెరువులను కబ్జా చేసి కట్టిన బంగ్లాలను షాన్నే కూల్చేసిండ్రు ఆఫీసర్లు. ఇక హైడ్రా షురువైన కాడ నుంచి ఎన్ని బంగ్లాలు కూలగొట్టినమనే వివరాలను నివేదిక తయారు చేసి సర్కారుకు అప్పచెప్పిండ్రు ఆఫీసర్లు. జూన్ 27కెంచి గిప్పటిదాకా మొత్తం 262 అక్రమ కట్టడాలను కూల్చేసినట్టు హైడ్రా చెప్పింది. మొత్తం 23 జాగల్లా కబ్జా చేసిన 111 ఎకరాల మీదనే సర్కారు భూమిని కాపాడిండ్రట. ఇక అమీన్పూర్లా 51 ఎకరాలు, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలా 10 ఎకరాల సర్కారు భూమిని కాపాడినట్లు సర్కారుకు నివేదిక ఇచ్చిండ్రు హైడ్రా ఆఫీసర్లు. హైడ్రాతోని ఎంతమంది కబ్జా రాయుళ్లకు బుద్ధి చెప్పిందో సర్కారు గాని కొందరు పేదోళ్ళైతే ఇండ్లు ఊలిపోయి రోడ్డున పడ్డరు. మరి వాళ్ళందరికీ ఎట్లా న్యాయం చేస్తుందో సర్కారు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండులా. ఎట్లా అనిపించినాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనరే. గిసుంటే ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.